అని. వరిలో పిలక దశ, అదేవిధంగా పొట్ట దశ అనేవి చాలా ప్రధానమైనవి. ఈ రెండు దశల్లోనూ రైతు జాగ్రత్తగా ఉండి సస్యరక్షణ చర్యలు చేపడితే దాదాపుగా అధిక దిగుబడులు సాధించడం చాలా సులభం. ప్రస్తుతం మన పంట పొలాలు పిలక దశ దాటి మరికొద్ది రోజుల్లో చిరుపొట్ట దశకైతే చేరుకోబోతున్నాం. ఈ సమయంలో రైతు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో మన పంట పొలాలకు ఎటువంటి రోగాలు, అదేవిధంగా తెగుళ్లు వస్తాయి, వాటిని నివారించడానికి ఎటువంటి మందులు పిచికారీ చేసుకోవాలో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఇక ఈ చిరుపొట్ట దశలో ప్రధానంగా మొగి పురుగు వెన్నులోకి పోయి అక్కడ ఉండే కాండాన్ని తొలిచి తినడం వల్ల పైకంకులు తెల్లగా మారుతాయి. ఆ తర్వాత మెడవిరుపు తెగులు, పాంపొడ తెగులు, కొన్ని ఏరియాల్లో అగ్గి తెగులు, అదేవిధంగా బ్యాక్టీరియా ఎండు తెగులు కూడా గమనించడం జరిగింది. వీటితో పాటు వరి గింజలకు సోకే కంకినల్లి, మానుగాయ తెగుళ్లు కూడా చాలా ఇబ్బంది పెడుతున్నాయి. చిరుపొట్ట దశలో ప్రధానంగా పురుగుల నుంచి సోకే రోగాలను, అదేవిధంగా శిలీంధ్రాల వల్ల కలిగే తెగుళ్లను అరికట్టినట్టయితే రోగాలను, తెగుళ్లను నివారించి అధిక దిగుబడులను సాధించవచ్చు.